ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా జూలై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము, ఆషాఢము, తిథి శుక్లపక్షం తదియ. జూలై ఎనిమిదవ తేదీ సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి జూలై తొమ్మిదవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం పుష్యమి. జూలై ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి జూలై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల వరకు. తదుపరి ఆశ్లేష నక్షత్రం జూలై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల నుండి జూలై తొమ్మిదవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. కరణం తైతుల. జూలై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం ఐదు గంటలు ఐదు గంటల నుంచి జూలై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. గరజి జూలై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి జూలై తొమ్మిదవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఐదు గంటల క్షమించాలి ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు. యోగం వజ్రము జూలై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాల నుండి జూలై తొమ్మిదవ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి రెండు గంటల ఆరు నిమిషాల వరకు. వారము సోమవారము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు, చంద్రోదయము జూలై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు, చంద్రాస్తమయము సాయంత్రం తొమ్మిది గంటల ఒక్క నిమిషమునకు. రాహుకాలము ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. గుళికా సమయము మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. వర్జ్యము రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలము లేదు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఐదు గంటల మూడు నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం అనగా మిథునంలో సూర్యుడు. దిశాశూలం ఉత్తర. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారికి బాగానే ఉంటుంది. మీరు ఈరోజు కొత్త ఉత్సాహంతో శక్తివంతంగా ఉంటారు. ఈరోజు ఉద్యోగులకు చాలా మంచి రోజు. కొందరికి బదిలీలు, పదోన్నతులు అనగా ప్రమోషన్స్ వస్తాయి. మీరు శ్రమ తెలియకుండా పనులను పూర్తి చేస్తారు. అధికారులు మీ పనితనం పట్ల ప్రశంసల్ని ఇస్తారు. మీరు ఈరోజు మీ తోటి ఉద్యోగులతో ఆనందంగా గడుపుతారు. ఈరోజు వ్యాపారులకు మిశ్రమంగా ఉంటుంది. లావాదేవీలు అంతంత మాత్రంగా జరుగుతాయి. మీపై తోటి వ్యాపారుల నిఘా ఉంది, జాగ్రత్త. మీరు కూడా అందరిపై దృష్టి పెట్టండి. లేనిచో వ్యాపారంలో పోటీని తట్టుకోవడం కష్టం. ఈరోజు విద్యార్థులకు బాగానే ఉంటుంది. పాఠాలు బాగా చదువుతారు. ఉపాధ్యాయులు మిమ్మల్ని ఎంతగానో మెచ్చుకుంటారు. ఈరోజు మీకు మీ స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగ పోటీ పరీక్షల్లో విజయం మీకు లభిస్తుంది. ఈరోజు మీరు కుటుంబానికి తగిన సమయాన్ని ఇవ్వండి. మీ జీవిత భాగస్వామితో ప్రేమగా ఉండండి. వారి అభిప్రాయాన్ని గౌరవిస్తూ అవసరమైన విషయాల్లో వారి సలహాలు సూచనలు తీసుకోండి. ఈరోజు మీ పిల్లలు పెద్దల కొరకు కూడా తగిన సమయాన్ని కేటాయించండి. లేనిచో అనవసర వివాదాలు రావచ్చు. ఈరోజు మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ పిల్లలు పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. నూనెలు అధికంగా ఉన్న ఆహారాన్ని తీసుకోవద్దు. ఈరోజు నూతన వస్తు వాహన ఆస్తి కొనుగోళ్లకు అనుకూలంగా ఉంది. కానీ కోర్టు వ్యవహారాలకు, ప్రయాణాలకు మంచిది కాదు. తప్పనిసరి పరిస్థితులు మినహా వాయిదా వేయగలరు. ఈరోజు ఆకస్మిక ధనలాభం కలగవచ్చు. ఈరోజు ఆ సూర్య భగవానుని పూజించినా అంతా శుభం కలుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ మూడు మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ గులాబీ రంగు. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు మరియు పంచాంగం వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకే మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.